ఆ నియోజకవర్గంలో తెలుగు తమ్ముళ్లది విచిత్రమైన పరిస్థితి. పార్టీలో చేరడానికి నేతలు క్యూ కడుతున్నా జోష్ రావడం లేదట. ఒక సిట్టింగ్ ఎమ్మెల్యే, ఇద్దరు మాజీ ఎమ్మెల్యేలు జంప్ చేసి వచ్చినా పార్టీ మీటర్ లేవాల్సిన రేంజ్లో లేవడం లేదట. గట్టిగా మాట్లాడుకుంటే ఎక్కేవాళ్ళు ఎక్కువ, మోసేవాళ్ళు తక్కువ అన్నట్టుంది వ్యవహారం. ఇంతకీ ఎక్కడుందా సిచ్యువేషన్? అలా ఎందుకుంది?
చిత్తూరు అసెంబ్లీ నియోజకవర్గంలో టీడీపీ పరిస్థితిపై తమ్ముళ్లు తెగ ఫీల్ అయిపోతున్నారట. ఉమ్మడి జిల్లాలో ఈసారి ఎలాగైనా అధిక సీట్లు గెలవాలని అధినేత చంద్రబాబు ఆలోచిస్తూ ఉంటే కీలకమైన చిత్తూరు సెగ్మెంట్లో పరిస్థితి అందుకు పూర్తి భిన్నంగా ఉందంటూ తలలు పట్టుకుంటున్నట్లు తెలిసింది. ఇక్కడ 2014లో టీడీపీ గెలిస్తే గత ఎన్నికలలో వైసీపీ విజయం సాధించింది. ఇప్పుడిక ఎన్నికలు సమీపించడంతో సీటు కోసం మాత్రం నేతలందరూ పోటీలు పడ్డారు. అయితే అధిష్టానం మాత్రం అభ్యర్థిగా గురజాల జగన్మోహన్ కు అవకాశమిచ్చింది. ఆర్థికంగా బలమైన నేత కావడంతో గురజాల సైతం దూకుడుగా ఉన్నారు. ఇక మాజీ ఎమ్మెల్యేలు సీకే బాబు, ఏఎస్ మనోహర్ తిరిగి పార్టీలోకొచ్చారు.
డెల్టా శ్రీహరి పంచతులసి కరోనా తర్వాత వచ్చే సైడ్ ఎఫెక్ట్స్ ని ధీటుగా ఎదుర్కొని శరీర ఆరోగ్య అభివృద్ధికి సహాయపడుతుంది.
ఇక నియోజకవర్గ నేతలు దొరబాబు, మాజీ జడ్పీ చైర్పర్సన్ గిర్వాణి భర్త చంద్రప్రకాష్, కఠారి హేమలత కుటుంబం, డీకే కుటుంబం సహా కీలక నేతలు ఉన్నారు. ఇవన్నీ హెవీ వెయిట్స్ ఉన్నా పార్టీ క్యాడర్లో మాత్రం జోష్ రావడం లేదట. పేరుకెందరున్నా అంతా పల్లకి ఎక్కేవారే తప్ప మోసే బోయిలు లేకపోవడమే అందుకు కారణమన్న విశ్లేషణలు బలంగా ఉన్నాయి. ఇన్నాళ్లు పార్టీ గురించి పట్టించుకోని వారు సీటు కోసం మాత్రం గ్రూపులు కట్టి గోల చేస్తూ వచ్చారు. అభ్యర్థిగా గురజాలను ప్రకటించాక ఇప్పుడేదో ఉన్నామంటే ఉన్నామన్నట్టుగా వ్యవహరిస్తున్నారని బహిరంగంగానే విమర్శిస్తున్నారు కార్యకర్తలు. మాజీ ఎమ్మెల్యేలు వచ్చినా పదుల సంఖ్యలో నేతలున్నా పార్టీని బలంగా ప్రజల్లోకి తీసుకెళ్లడానికి చేస్తున్న ప్రయత్నాలు మాత్రం తూతూ మంత్రంగానే ఉన్నాయన్నది లోకల్ టాక్. పూర్తి స్థాయిలో గురజాలకు స్థానిక నేతలు సహకరించడం లేదు అనే మాట గట్టిగా వినిపిస్తోంది. ఇక వీరే కాకుండా ప్రస్తుతం పొత్తులో ఉన్న జనసేనలో వైసీపీ నుంచి సిట్టింగ్ ఎమ్మెల్యే ఆరణి శ్రీనివాసులు చేరారు. ఇంతమంది మాజీ ఎమ్మెల్యేలు, సిట్టింగ్ ఎమ్మెల్యే రావడంతో పార్టీకి ఇక తిరుగులేదు అనే ప్రచారం పైకి జరుగుతున్నా గ్రౌండ్ రియాలిటీ మాత్రం వేరేగా ఉందని కలత చెందుతున్నారట కార్యకర్తలు. తమ్ముళ్లంతా కలిసి పనిచేసే పరిస్థితి లేకపోవడం వైసీపీకి ప్లస్ అవుతోంది అంటున్నారు. ఇక పార్టీలోకి మాజీ నేతలు వచ్చారు, కానీ వాళ్ళ వెంట అనుచరులు మాత్రం ఆశించిన స్థాయిలో చేరలేదట. దీంతో సేనాపతులు వచ్చారు సరే, వారి వెనక ఉండాల్సిన సేన ఏది అన్న సెటైర్లు పడుతున్నాయి. అభ్యర్థి గురజాల జగన్మోహన్ సీనియర్ నేతల్ని పార్టీలోకి తిరిగి రప్పించుకోవడంలో సక్సెస్ అయినా వారి అనుచరులు మాత్రం మా దారి మాదే అన్నట్లుగా ఉన్నారట. ఇక జనసేనలో చేరిన సిట్టింగ్ ఎమ్మెల్యే ఆరణి శ్రీనివాసులు తనతో పాటు అనుకున్నంత స్థాయిలో కార్యకర్తలను తీసుకురాలేకపోయారు అన్న చర్చ నడుస్తోంది. సీటు కోసం ప్రయత్నించిన డీకే కుటుంబం ఇప్పుడు ఎక్కడుందో ఎవరికీ తెలీదు. వచ్చిన నేతల్లో సీకే బాబు మాత్రమే తన ప్రయత్నం తాను చేస్తున్నారు తప్ప మిగిలిన వాళ్ళు వచ్చామంటే వచ్చామని, ఉన్నామంటే ఉన్నామన్నట్టుగానే ఉన్నారన్న మాటలు గట్టిగా వినపడుతున్నాయి. అభ్యర్థి గురజాల మాత్రం కలిసి వచ్చేవారితో నడుస్తూ ప్రచారాన్ని మొదలుపెట్టేశారు. పేరుకు ముఖ్య నాయకులు చాలా మంది ఉన్నా క్యాడర్లో ఊపు రాకపోవడానికి నిర్లిప్తతే కారణమన్న అభిప్రాయం పార్టీ వర్గాల్లో బలంగా ఉంది. అలాగే పార్టీ అభ్యర్థికి సహకరించని నేతల గురించి కూడా ఆరా తీస్తోందట పార్టీ అధినాయకత్వం. ఈ పరిస్థితుల్లో నేతలందరినీ సమన్వయం చేసుకుని పోవడం గురజాలకు కత్తి మీద సాములా మారింది అంటున్నారు. మరి చిత్తూరు హెవీ వెయిట్ బాక్సర్స్ అంతా కలిసి పొలిటికల్ రింగ్లో ఏం చేస్తారో చూడాలి అంటున్నారు పరిశీలకులు.